హాస్టల్ విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. హాస్టల్ విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం, పోరాడతాం. హాస్టల్ విద్యార్థుల మెస్ కాపాడుకుని చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. హాస్టల్ విద్యార్థుల మెస్ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. హాస్టల్ విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సొంత భవనాలు లేనటువంటి హాస్టల్ సొంత భవనాలను వెంటనే ఏర్పాటు చేయాలి. సొంత భవనాలు లేనటువంటి హాస్టల్ సొంత భవనాలను వెంటనే
పరిష్కరించే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సర్కార్, చంద్రబాబు నాయుడు సర్కార్. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను వెంటనే, విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలను వెంటనే. విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం.
రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు నియోజకవర్గం నియోజకవర్గం తిరిగి, వీధి వీధి తిరిగి మిమ్మల్ని, మీ బిడ్డలని నా బిడ్డ నారా దేవాంశ చూసుకుంటా అని చెప్పని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ ఉన్నాయో ఎక్కడ పూర్తి స్థాయిలో వసతి గృహాల్లో ఈరోజు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు. ఈరోజు ఏఐఎస్ఎఫ్గా జూలై నెలలో, ఆగస్టు నెలలో రాష్ట్రంలో ఏ సాంఘిక సంక్షేమ హాస్టల్స్కి వెళ్ళినా కూడా ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి ఆ హాస్టల్స్ మొత్తం సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఈరోజు వర్షాకాలం ప్రారంభమైంది, ఎక్కడ పూర్తి స్థాయిలో విద్యార్థులకి దోమతెరలు అందించలేదు. ఈరోజు ఏ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్కి వెళ్తున్నా కూడా విద్యార్థులు మొత్తం రాత్రి పూట దోమల సంగీత రాగాల మధ్య ఈ విధంగా నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు ఏఐఎస్ఎఫ్ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ హాస్టల్ విద్యార్థుల తరఫున కొంత కూడా అడగడం లేదు. ఏదైతే నారా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల మనవడు నారా దేవాంశ్ ఎటువంటి హైలీ న్యూట్రిషన్ ఫుడ్ని మేము ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి పెట్టమని అడగడం లేదు. కనీసం సగటు మనిషి, సగటు విద్యార్థి తినగలిగిన పౌష్టికాహార ఆహారాన్ని పెట్టమని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే ప్రధానంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి అన్నా క్యాంటీన్ పెట్టామని చెప్పి గొప్పగా చెప్ గొప్పగా చెప్తా ఉంది. కేవలం తొంభై రూపాయలు అవుతా ఉంది మూడు పూటలకి. మేము డెబ్బై ఐదు రూపాయలు భరిస్తాం, మీరు మూడు పూటలు పదిహేను రూపాయలు చెల్లిస్తారని చెప్పని చెప్తా ఉంది. అన్నా క్యాంటీన్లో గుడ్లు లేవు, నాన్ వెజ్ లేదు, స్నాక్స్ లేవు, అరటికాయలు లేవు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ వర్గాల విద్యార్థులకు మాత్రం గొప్పగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెనూ ప్రకటించి వారంలో రెండు పూటల చికెను, అదేవిధంగా రోజు మార్చి రోజు ఎగ్ స్నాక్స్ ఇస్తామని చెప్పని మెనూ ప్రకటించింది. కానీ అన్నా క్యాంటీన్ మాత్రం పేదలకు పెట్టే భోజనం సాంబార్ అన్నానికి తొంభై రూపాయలు అవుతూ ఉంటాయి రోజుకి. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి ఇంత గొప్ప మెనూతో ఈ ప్రభుత్వం కేవలం యాభై రెండు రూపాయలు మాత్రమే ఇస్తూ ఉంది. అన్నా క్యాంటీన్లు అవినీతి చేస్తూ ఉన్నారా, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి సగటు విద్యార్థులు నేను భోజనం పెడతా ఉన్నానని చెప్పని ఏఐఎస్ఎఫ్గా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి ప్రధానంగా ఎస్సీ డిపార్ట్మెంట్కి పది నెలల నుంచి ఈరోజు మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి, బీసీ డిపార్ట్మెంట్కి ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, ఎస్టీ డిపార్ట్మెంట్కి నాలుగు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో మెస్ ఛార్జ్ బిల్లులు చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అనేక చోట్ల విద్యార్థులు ఈరోజు పందుల మధ్య జీవిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఏ హాస్టల్లో కూడా బాత్రూములు కడిగే వాళ్ళు లేరు, స్కావెంజర్స్ పోస్టులు లేవు. ఈరోజు విద్యార్థులతో బాత్రూమ్ కడిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం, సాంఘిక సంక్షేమ వసతిగృహాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. బంద్.
ఇవాళ నంద్యాల నగరంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ వసతి గృహాలకు సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి డైట్ బిల్లులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తా ఉన్నాం. మేము ప్రయాణం చేస్తామని చెప్పి హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యార్థులకు అడుగడుగున ఆటంకాలు గురి చేస్తా ఉంది. అందులో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ వసతి గృహాలకు డైట్ బిల్లులు విడుదల చేశారా? నాలుగైదు నెలలు గడుస్తా ఉన్నా ఇంకా విడుదల చేయలేదు. దాని తర్వాత అకాడమిక్ ఇయర్ ముగుస్తా ఉన్నా దుప్పట్లు, ప్లేట్లు, గ్లాసులు, కాస్మెటిక్ చార్జెస్ వీటికి సంబంధించి ఏమైనా మాట్లాడుతా ఉన్నారా అంటే ఈ ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి డైట్ ఛార్జీలను విడుదల చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ యొక్క మెస్ ఛార్జీలను పెంచాలి. దేశంలో ఇవాళ రాష్ట్రంలో కార్పొరేటర్లకు, అధికార పార్టీ వాళ్లకు, అనుయాయులకు పెద్ద పెద్ద బిల్డింగులు, పక్కా భవనాలు వస్తా ఉన్నాయి. మరి సంక్షేమ వసతి గృహాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఎందుకు పక్కా భవనాలు రావడం లేదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము అడుగుతా ఉన్నాం. అన్నా క్యాంటీన్లో మీరు డెబ్బై ఐదు రూపాయలు పెట్టి సబ్సిడీతో నడుపుతా ఉన్నారు. జైల్లో ఖైదీలకు కూడా తొంభై రూపాయలు పెట్టి నడుపుతా ఉన్నారు. మరి విద్యార్థుల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం నలభై ఐదు రూపాయలకి ఎందుకు కుదించిందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పన్నెండు సంవత్సరాలుగా వార్డెను, కుక్కు, కమాటి పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదు? ఒకే వార్డెను మూడు నాలుగు హాస్టళ్లకు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి రాష్ట్రంలో విద్యార్థుల సంక్షేమ ప్రభుత్వం అయితే ఒకే వార్డెను మూడు నాలుగు హాస్టళ్లకు ఇన్ఛార్జ్ ఉండడం వల్ల ఏ విధమైనటువంటి పర్యవేక్షణ ఉంటుంది?
ఫుడ్ యొక్క లోపం వల్ల, అధికారుల యొక్క పర్యవేక్షణ లోపం వల్ల ఈ రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ లేకపోతే మెడికల్ ఇలాంటి సోర్స్ లేక విద్యార్థులు మరణాలకు గురవుతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ సంక్షేమ వసతి గృహాలకు నిధులు కేటాయించి అవయవ పక్కా భవనాలు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థుల మెస్సు కాస్మెటిక్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని, సొంత భవనాలు లేనటువంటి ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లకు సొంత భవనాలను తక్షణమే ఏర్పాటు చేసి ఇవ్వాలని, ఏదైతే పాడుపడినటువంటి హాస్టళ్లకు ఈరోజు బాగు చేయడం కోసం నిధులు విడుదల చేయాలని, హాస్టళ్లలో రెండు ఖాళీగా ఉన్నటువంటి కుక్కు కమాటి పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల సెంటర్లోని శ్రీనివాస్ సెంటర్ నందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యారంగానికి పెద్దపీట వేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు మాటిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అనేక మీటింగ్లలో చెప్పారు. కానీ అధికారం చేపట్టి మంచి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు హాస్టల్ విద్యార్థుల సమస్యలను గాలికి వదిలేశారని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, హాస్టళ్లలో ఐదు నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి మెస్సు కాస్మెటిక్ బిల్లులను విడుదల చేయాలని, సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు కేటాయించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రత్యక్ష ఉద్యమాలకు సిద్ధమవుతామని తెలియ.